Hi hello welcome to our channel Tej family. ఏంటి క్లీనింగ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ శ్రావణ శుక్రవారం రెండో వారం వ్రతం చేసుకుంటారు, అందరూ పూజలు చేసుకుంటారు. ఎవరికి తోచిన విధానంలో వాళ్ళు పూజ చేసుకుంటారు. ఇవాళ మేమైతే ప్రస్తుతానికి లేచి స్నానం చేసి పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసుకుంటున్నాము. ఆల్మోస్ట్ నేనైతే అన్నీ కడిగేసాను, నాకు వచ్చినంత తోమ. అయ్యేమో ఇంకా తెల్లగా రావట్లేదు, ఇంకా తెల్లగా రావాలని అమ్మ అంటుంది. అన్నీ క్లీన్ చేసాను, అమ్మ తుడిచింది. ఇది ఒక్కటి ఇంకా గంధం వేసేసరికి చాలా బ్లాక్ కలర్ అయిపోయింది. కడిగేసరికి కొంచెం చేయి కూడా తెగింది. ఇవన్నీ దేవుడు సామాన్లు కడిగేసాను. ఇప్పుడు పూజకి దేవుడికి ఆల్రెడీ పటాలన్నీ తుడిచి బొట్లు పెడుతున్నాను.
అయ్యో ఇత్తలేదమ్మా,
ఇంకా నువ్వు దోమేసి మన చేయి నొప్పి వస్తుంది.
ఇదిగో చిన్న బుడ్డి కలిసి కూడా దోమలేదు.
ఈ చిన్న కలిసి ఈ రెండు దోమలు సరే ఇటు పెట్టేసి తోమేస్తాలే నేనే. ఇవన్నీ పూజ సామాన్లు కడిగేసుకుని ఇప్పుడు దీన్ని బొట్లు పెట్టేసుకున్నాం. విగ్రహాలన్నీ ఈ పీతాంబరి వేసి నీళ్లు లేకుండా బ్రష్ తోటి రబ్ చేసుకుంటే, అది యూజ్ చేయని బ్రష్, కొత్త బ్రష్ తోటి రబ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, బాబా విగ్రహం ఇంకా ప్రాపర్గా కడగలేదు, తుడలేదు, కానీ కొంచెం తుడిచినా కానీ ఇంత షైన్ వస్తుంది. దేవుడి పటాలకైతే తుడిచి బొట్లు పెట్టుకున్నాం. ఇవన్నీ చేసుకొని లక్ష్మీదేవికి పంచామృత అభిషేకం చేసుకున్నాం. గౌరీమాతకు కూడా పూజ చేసాము. రోలుకి పూజ నాకు రావట్లేదు, ఏమంటారు మమ్మీ? రోలుకి పూజ చేసినా కానీ
రోలు కూడా పూజ చేయాలి లక్ష్మీదేవి కదా.
లక్ష్మీదేవికి పూజ చేసినట్టు. ఇది పెద్ద రోలు, ఇది చిన్న రోలు, రెండు రోళ్ళకి పూజ చేసాము. అమ్మ కడిగేసింది రెండు రాగి చెంబులు, ఒకటి అష్టలక్ష్మి దేవుడిది, ఇంకోటి చిన్నది. అమ్మ తోమితే ఇంత వైట్గా వచ్చింది, నేను తోమితే ఏదో అలా అలా వచ్చింది. పూజ సామాన్లన్నీ పూజకి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి, వినాయకుడికి అభిషేకం చేస్తున్నాము. అభిషేకంకి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ: నీళ్ళు, పసుపు కుంకుమ నీళ్ళు, గంధం నీళ్ళు. ఇవి పంచామృతం అభిషేకానికి పాలు, పెరుగు, అరటికాయ, చక్కెర, తేనె, నెయ్యి. ఫస్ట్ నీళ్ళతో అభిషేకం చేసుకున్నాం.
నీళ్ళతో గణపతికి అభిషేకం చేసుకున్నాము. మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ వాసుదేవాయ. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇప్పుడు పసుపు నీళ్ళు వేసుకుందాం. మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ నమః. మహాలక్ష్మి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఇప్పుడు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేసుకుందాం. గంధం నీళ్ళు.
तां महावह जातवेदो लक्ष्मीमनवगामिनी। यस्यां हिरण्यं विन्देयं गामश्वं पुरुषा पद्मे स्थितां पद्मवर्णां तामिहोपह्वये श्रियम्। चन्द्रां प्रभासां यशसा ज्वलन्ते श्रियं लोके देवनुष्ठामुदाराम्। तां पद्मिनीमें शरणमहं प्रपद्ये लक्ष्मीर्मे नश्यतां त्वां वृणे। आदित्यवर्
ఇప్పుడు పంచామృతాలతో అభిషేకం చేద్దాం. పాలు. మహాగణాధిపతయే నమః. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పెరుగు. చక్కెర వేసుకుందాం. తేనె, నెయ్యి.
అరటిపళ్ళు, ఓం లక్ష్మీదేవి నమః. ఇప్పుడు తేనె వేసుకుందాం. ఓం మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ వాసుదేవాయ మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. పంచామృతం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నీళ్ళతో శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకుందాం. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. అభిషేకం అయ్యాక దేవుణ్ణి అలంకరించేసాము. పూజ చేసుకొని గౌరీమాతను చేసి తాంబూలం సమర్పించేసిందమ్మ. 5 రకాల నైవేద్యం పెట్టింది. ధూపం సమర్పయామి. దగ్గర గట్టిగా మాట్లాడలేదు అంటుంది అమ్మ. అమ్మవారికి వెంకటేశ్వర స్వామిని అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరించాము. అలంకరించి దీపారాధన చేసుకొని లక్ష్మీదేవికి గౌరీదేవికి అర్చన చేసుకొని తాంబూలం నైవేద్యం సమర్పించుకున్నాము. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి ఆరతిచ్చుకున్నాం. ఇలాగ మా ఇంట్లో లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నాము. మీరు ఎలా చేసుకుంటారు కమెంట్ చేయండి. మీరు కలశం పెట్టుకుంటారా? కొంతమంది వ్రతం చేసుకుంటారు. మా అమ్మ మా చిన్నప్పటి నుంచి గౌరీమాతను చేసి ఇలా పూజ చేస్తుంది.
రెడీ చేశాక అమ్మవారికి అద్దం చూపిస్తున్నాము. ఎలా ఈ ప్రాసెస్
మనం ఎట్టా అద్దం చూసుకుని అలంకరించుకున్నప్పుడు చూసుకుంటాం, అట్నే చూపియాలి ఎప్పుడు.
మనం ఎలాగ రెడీ అయిన తర్వాత అద్దం చేసుకొని మంచిగా మురిసిపోతామో అలా దేవుడికి కూడా రెడీ అయిన తర్వాత అమ్మవారికి అందరి దేవతా స్వరూపాలకి అద్దం చూపిస్తున్నాం.
అమ్మవారు లక్ష్మీదేవి తల్లి చల్లగా చూసి.
కొబ్బరికాయ కొట్టేసుకున్నాము.
ఓం సాయి లక్ష్మీదేవి.
వీడియో షేక్ అవుతుంది, నేనే గంట కొడుతున్నాను. కర్పూర ధూప దీప నైవేద్యం సమర్పయామి. పూజ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యం సమర్పించేసాము. 5 నైవేద్యాలు: పొంగలన్నం, గారెలు, పులిహోర, శనగలు, ఇంకా పెరుగన్నం. ఇవి ఇవాళ 5 నైవేద్యాలు. అలాగే 5 పళ్ళు కూడా పెట్టాము. అరటిపండు, బత్తాకాయ, ఇంకోటి జాంకాయ, ఇంకా 2 పళ్ళు, దాని పేరు రావట్లేదు. ఇవన్నీ మా ఇంట్లో శ్రావణ మాసం రోజు శ్రావణ శుక్రవారానికి చేసుకున్న నైవేద్యాలు. గారెలు, పొంగలన్నం మళ్ళీ చెప్తున్నాను, పులిహోర, శనగలు, పప్పుచారు. ఇది నేను పెట్టుకున్న విస్రాకు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel Tej family. మా ఇంట్లో మేము ఇలా చేసుకున్నాం వరలక్ష్మి వ్రతం. మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి.